శుభోదయం. మేమిలా, మరి మీరెలా? ఒక సాయంత్రం వేళ మాకు ఇలా కూర్చొని ఇక్కడ టిఫిన్ చేయడం, ఇక్కడ చాయ్ కొట్టడం, ఇక్కడ ఏవో నాలుగు కబుర్లు చెప్పుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మైండ్లో ఉన్న ఆ చెత్తని రిలీజ్ చేయడానికి ఇదొక ప్రాక్టీస్, ఇదొక టైప్ మెడిటేషన్. బొట్లు బాగున్నాయా, బొట్లు బాగున్నాయా, బొట్లు బాగున్నాయా.
హ్మ్. పూర్వం మా మా చిన్నప్పుడు కరెంట్ ఉండేది కాదు సాయంత్రాలప్పుడు. మా అమ్మమ్మ అనేవారు, బీరపప్పు పూసిందర్రా భోజనానికి రండి అనేవారు.
భోజనానికి
అంటే ఐదున్నర తినేసి ఆరున్నర కల్లా చీకటి పడిపోయేది కదా.
చీకటి పడిపోయింది. అవును.
వాకిట్లో భోజనాలు ముందు పిల్లలు కొట్టించేవారు, తర్వాత మగవాళ్ళకి, తర్వాత ఆర్డర్ భోంచేసేవారు. వరుసగా పీటలు వేసి భోజనాలు అనమాట.
వేళ ఏంటి ఇప్పుడు చపాతీయా
పుల్కాలు చేస్తాను.
వస్తావా?
ఆ, పుల్కాలు చేయాలి. మీరు మందు తయారు చేశారు కదా, అది ఒకసారి పిచికారీ చేయాలి దీనికి.
యాక్చువల్గా మందు అది పిచికారీ చేస్తే ఇక పూత నిలబడుతుంది. పింజ అంతా కూడా ఏమవుతుందంటే దోమ కుట్టేసి దోమపోటు వల్ల పింజ మురిగిపోతుంది.
దోమపోటు. ఆ, అవును అవును. కింద వ- కింద వరకు పిండి బాగా పోతుంది.
బీరతో అదే ప్రాబ్లం, బీర ఆనబ వీటితో అదే ప్రాబ్లం, దోమకాటు ఎక్కువ ఉంటుంది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడు, ఇలా హ్యాపీగా కూర్చున్నాం, ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడుకుంటాం భోజనానికి వెళ్ళే ముందు.
అవును.
ఇప్పుడు ఈ వాతావరణం మనం అరేంజ్ చేసుకున్నది, ఈ గ్రీనరీ, ఈ పక్కన కూరగాయలు, ఇక్కడ కూర్చున్నా సరే అడుగు గురించో తలుచుకుంటా ఉంటే ఉపయోగం ఏంటి?
ఉమ్, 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 అవును
ఉపయోగం ఉండదు కదా. ఇలాగే అవ్వాలి అని అనుకుంటేనే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
లైఫ్ జరుగుతూ ఉంటుంది, ఎలాగున్నా లైఫే పర్వాలేదు అనుకుంటే హాయిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇలాగే ఉండాలి అనుకుంటేనే ప్రాబ్లం.
అవును అవును.
ఇదివరకు వచ్చి కదా సూర్యవంశం, పెదరాయుడు, ఇలాంటి సినిమాలు వచ్చాయి కదా, మీసాలు తిప్పి మా చరిత్ర, తొడలు కొట్టాలి, ఇవన్నీ వాటిల్లో ఉండిపోతేనే ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్, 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 అవును అవును. ఉమ్, తొడలు కొట్టడాలు, మీసాలు తిప్పడాలు, నిమ్మకాయలు నిలబెట్టాలు, ఇవన్నీ. అవును అవును.
పట్టుదలలు, వంశాలు, చరిత్రలు.
ఉమ్, అది అవ-
నీ నీ ఫాదర్ ఫోటో ఎక్కడ ఉంటుంది?
ఉమ్,
నువ్వు బతుకున్నంత వరకు నీ ఫాదర్ ఫోటో, నీ మదర్ ఫోటో గోడకు ఉంటుంది నీ ఇంట్లో.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళ ఫాదర్ మదర్ ఫోటో ఎక్కడుంది?
ఉమ్, ఎక్కడో ఉంది.
ఆల్రెడీ స్టోర్ రూమ్లో ఉంటుంది.
ఉమ్,
వాళ్ళ ఫాదర్ మదర్ ఫోటో ఎక్కడ ఉంటుంది?
ఉమ్. ఈ ఫాదర్ ఫోటో గోడకెక్కేసరికి పా- ఆ- ఆయన ఫాదర్ ఫోటో పక్కకి వెళ్ళిపోద్ది కదా.
వెళ్ళిపోతుంది కదా.
అలా వరుసగా ఎన్ని తరాలు పెట్టగలం?
నేను నేను గోడ మీదకి వెళ్ళడానికి ఎంత దూరం లేదు కదా, ఆ గోడ నుంచి చెత్త కుప్పలోకి వెళ్ళడానికి ఎంత దూరం లేదు కదా.
అవును అవును అవును
ఇంకేం చరిత్ర? ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అన్నది ఇంపార్టెంట్.
అవును.
ఇప్పుడు నువ్వేం ప్రశాంతంగా ఉన్నావు అన్నది ఇంపార్టెంట్. నువ్వేం చేస్తున్నావు అన్నది కూడా కాదు.
ఉమ్, ఉమ్,
నువ్వు పుట్టావు, చచ్చేదాకా ప్రశాంతంగా ఉండడం ఇంపార్టెంట్.
అవును అవును అవును.
ఎవ్రీ మినిట్ ఈ మనం అనిపిస్తుంది మనకి, అరే మనం ఓడిపోయాము, ఆడి మనల్ని ఏమో డామినేట్ చేస్తున్నాడు, లేకపోతే ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అనిపిస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
కష్టంగా ఉంటుంది ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజు అదే మీ ఇప్పుడు మీ మెడిటేషన్, మేము రామచంద్ర మిషన్లో మెడిటేషన్ అదే కదా, ఈవినింగ్ కూర్చుంటాం, మొత్తం అంతా హీలింగ్ చేస్తాం, తీసేస్తాం బయటికి ప్రశాంతంగా అలా కూర్చొని తీసేస్తే ఆ రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు, ఒకసారి పడుకునే ముందు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఏం మిస్టేక్స్ చేసాం అన్నది ఒకసారి ఆలోచిస్తే మనిషికి రియలైజేషన్ వస్తుంది.
రిలీజ్ అదే చెప్పేది. ఉమ్, అవును. ఉమ్, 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 అవును. అవును. ఉమ్, ప్రతిరోజు ప్రతి క్షణం మన ఆత్మ పరిశీలన అనేది ఉండాలి.
రియలైజ్ అవును
లేకపోతేనే ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు మనం అహంకారంగా మాట్లాడినా ఏది మాట్లాడినా మన లోపల నుంచి మన మనసు చెప్తూనే ఉంటుంది కదా.
అవును,
ఎవ్వరి మాట వినక్కర్లేదు, మన మనసు మాట మనం వింటే చాలు. డైలీ సాయంత్రం ఇక్కడ కూర్చుని భోజనాలు చేద్దాం అనుకుని భోజనాలు చేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది ఇక్కడే, బాగుంటుంది, చాలా బాగుంటుంది భోజనం. రేపు ఉదయాన్నే వాకింగ్కి వెళ్తామా? ఇవాళ ఈవినింగ్ మిస్ అయిపోయాం కదా.
ఉమ్, ఉమ్,
మార్నింగ్ బెడ్ నుంచి ఎర్లీకి వెళ్ళి ఐదున్నర లేదు
మంచు ఎక్కువ ఉంటుంది.
ఆరు గంటలకి, మనం ఐదున్నరకు లెగిస్తే ఆరు ఆరు పావుకి అలాగే వాకింగ్కి వెళ్తాం. వెళ్ళి వచ్చేసి అప్పుడు చాయ్ పెట్టుకుంటాం.